జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర గుప్తా సార్, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మార్చి 28 ప్రత్యేకత ఏమిటంటే తెలుగు సాహిత్యంలో సరస్వతి పుత్రుడుగా పేరుగాంచిన పుట్టపర్తి నారాయణాచార్యుల గారి జయంతి. పుట్టపర్తి నారాయణాచార్యులు 1914 మార్చి 28న గుండెపోటు అంటే జే జే పుట్టి, ఆయన పుట్టిన సంవత్సరము 1990 సెప్టెంబర్ 1న గుండెపోటుతో మరణించారు కడప జిల్లాలో అక్కడ నివసిస్తూ. పుట్టపర్తి నారాయణాచార్యులు 1914 మార్చి 28న అనంతపూర్ జిల్లా చియ్యేడు అనే గ్రామంలో శ్రీనివాసాచార్యులు, లక్ష్మీదేవి అనే పుణ్య దంపతులకు జన్మించారు. వీరిది శ్రీకృష్ణదేవరాయల రాజగురువైన తాతాచార్యుల వంశము. వీరి వంశం వారు పుట్టపర్తిలో నివసించడం వల్ల వీరికి పుట్టపర్తి అనే ఇంటి పేరు వచ్చింది చరిత్రలో. వీరికి ఆ రోజుల్లో ఋషికేశ్లో నివసిస్తున్న శివానంద సరస్వతి ఈయన సాహిత్యాన్ని మెచ్చుకొని సరస్వతి పుత్ర అనే బిరుదును ఇవ్వడం జరిగింది. అటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు తెలుగు సాహిత్యంలో 140కి పైగా రచనలు చేశారు. ఆయన రచించిన శివతాండవం ఆధునిక ఆంధ్ర అభినవ అంటే కావ్యంగా పండితులు అభివర్ణించారు. అందులో శివతాండవంలో ఈయన సంగీత, సాహిత్య, నాట్య త్రివిధ కళలు మూర్తీభవించిన కవి పుంగవుడు, కవీశ్వరుడు. ఆయన స్వయంగా శివతాండాన్ని ఆడుతూ పాడుతూ పదపొందికతో ఆయన రచించిన కావ్యాన్ని అక్కడ విజయవాడలో ప్రదర్శించినప్పుడు మన కవులు చాలామంది ఆయనను మెచ్చుకున్నారు. కనుక అటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు శివతాండంలో ఆడెనమ్మ శివుడు, పాడెనమ్మ బౌడు, విశ్వనాథ సార సత్యనారాయణ ఆయన భుజాల మీద వేసుకున్నాడు, అంటే ఎక్కించుకొని ఆ తాండవాన్ని చూసి ఆనందంతో. అట్లాగే ప్రముఖ కవి సినారే ఈయనను అగస్త్యుడితో పోల్చారు. ఈయనకు పద్మశ్రీ బిరుదు వచ్చింది, కానీ జ్ఞానపీఠ రావాల్సింది, కానీ అనివార్య కారణాల వల్ల రాలేదు. అటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు ఒకసారి ఈయన రాసిన పెనుగొండ లక్ష్మి అనే కావ్యము 12 ఏళ్ల వయసులో రాస్తే, ఈయన విద్వాన్ పరీక్ష రాస్తున్నప్పుడు అదే కావ్యంలో ఒక 2 మార్కుల ప్రశ్న వస్తే 40 పేజీలు రాయడం వల్ల ఉత్తీర్ణుడు కాలేకపోయాడు. ఎందుకంటే 2 మార్కుల ప్రశ్న అది. కనుక అటువంటి గొప్ప కవి పండితుడు పుట్టపర్తి నారాయణాచార్యుడు. కనుక ఆయన తెలుగు సాహిత్యంలో గొప్ప కవిగా, ప్రముఖ కవిగా పేరుగాంచారు. ఆయన శివతాండవం చాలా ప్రసిద్ధమైన కావ్యము. ఇప్పటికీ మన తెలుగు సాహిత్యంలో దాన్ని మించిన కావ్యం లేదు. కనుక అటువంటి పుట్టపర్తి నారాయణాచార్యుల సాహిత్యాన్ని మీరు చదువుకొని తెలుగు భాషాభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాను.